Hi viewers, నిన్న అరకు లోయలో ఇద్దరు చనిపోయారు. ఎందుకు? ఏ తప్పు చేయాలా అండ్ ఏం వాళ్ళే ఆత్మహత్య కూడా ఏం చేసుకోవాలా, ఎవరో చేంజ్ చేయలే, పడుకున్నారంతే చనిపోయారు. వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఇంట్లో బొగ్గులు కుంపట పెట్టి దాన్ని మండించారు, చల్లగా ఉండిద్దని. సినిమాలో చూసినట్టుగా ఉన్నారు. ఊటీ, కొడైకెనాల్, ఫారిన్ కంట్రీస్లో ఏం చేస్తారు, ఒక ఓవెన్ టైప్ సెట్ చేస్తారు, అందులో నిప్పు వెలుగుతూ ఉండిద్ది, రూమ్ అంతా వెచ్చగా ఉండిద్ది. బట్ వీళ్ళకి అర్థం కావాల్సింది ఏంటిది, అక్కడ వెంటిలేషన్ ఉండిద్ది. బట్ ఈ అమాయకులు చేసింది ఏంటిది, వెంటిలేషన్ లేదు, మొత్తం వెలిగించి పడుకుంటూ పోయారు. బొగ్గు అంటే ఏంటంటే కార్బన్, అది మండింది, ఏం రిలీజ్ అయింది, కార్బన్ డైఆక్సైడ్ వచ్చింది. సరిగా మండకపోతే కార్బన్ మోనాక్సైడ్ వచ్చింది. కార్బన్ మోనాక్సైడ్ చాలా డేంజర్ కార్బన్ డైఆక్సైడ్ కంటే. కార్బన్ డైఆక్సైడ్ డేంజరే, కార్బన్ మోనాక్సైడ్ ఇంకా డేంజర్, విషవాయువు అది. దీనితో నైట్రోజన్. సో రూమ్లో ఏమైతే ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. మన బతకాలంటే ఆక్సిజన్ కావాలి. మనం నైట్ కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం నిద్రలో, డే టైం నిద్రతో వదులుతాంలే కానీ గాలి పీల్చి వదిలేమంటే కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం. సో నైట్ టైం ఇంకేంటి, ఆ రూమ్లో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయినాయి, అది వచ్చేసి carbon dioxide, carbon monoxide, nitrogen. మీకు తెలియదు అనమాట, స్లో పాయిజన్ ఇంకా వెళ్ళిపోతే ఇంకా అంతే ఖతం ఎయిర్ ద్వారా. సో ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నాను, మీలో ఎవరైనా కానీ చలికాలం కానీ లేదన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ రూమ్లో వెంటిలేషన్ లేకుండా ఏ మాత్రం మీరు ఏదైనా మంట వెలిగించి చలి కాసుకుందాం, మంట వెలిగించి రూమ్ అంతా వెచ్చగుంటుంది అనుకుంటే ఇంకా మీ అంత అమాయకులు ఇంకోరు ఎవరు ఉండరు. సో అలా అమాయకం ఎవరు ఉండదు, నీకు ఎవరు చనిపోద్దని వీడియో ఇస్తున్నా. దయచేసి చలికాలంలో ఎవరూ కూడా రూముల్లో ఆ రకంగా వెలిగికండి. అండ్ చాలామంది చేసేది చలికాలం కానీ వర్షాకాలం ఎండాకాలం కానీ దోమలు వస్తున్నప్పుడు మస్కిటో కాయిల్స్, మస్కిటో రీఫిల్స్ పెడతారు. ఇక్కడ కూడా అంతే, డోర్లన్నీ క్లోజ్ చేస్తారు, అలా కూడా చనిపోతున్నారు. కారణం వెంటిలేషన్ లేకపోతే ఎట్లా నాయనా, దాని నుంచి వచ్చే మొత్తం పాయిజన్ కదా, దోమలే వస్తాయి, మనం ఎందుకు చాము. ఇంకా ఏదో సినిమాలో కానీ నకిలీ పురుగు మందులు కొడితే పురుగులు చావట్లేదు, నేనంటే చస్తానని చెప్పి పాపం రైతు తాగుతాడు, రైతు చనిపోతాడు. సో మీకు అర్థమవుతుందా? దండం పెట్టి మరీ చెప్తున్నా, దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి. నైట్ టైం ఖచ్చితంగా మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్తే చిన్నది ఏదో ఒకటి ఓపెన్ చేసి పెట్టుకోండి. లేదు చలికాలం బాబు మొత్తం ఇబ్బంది బాబు అంటే then room లోపల మస్కిటో కాయిల్స్, మస్కిటో రీఫిల్స్, ఈ బొగ్గు కొంపట్లు ఇటువంటివి ఏమీ పెట్టకండి.